హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. చాలామంది విద్యార్థులు ఎఫ్బిఓ ఏబిఓకి సంబంధించి ఓ రెండు సంవత్సరాలు గడువు పెంచితే మాకు మంచి జరుగుతుంది అని అడుగుతున్నారు. చాలా కాల్స్ వస్తున్నాయి. అయితే మీ అందరి యొక్క డిమాండ్ న్యాయపరమైనదే, కానీ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగినది. అయితే ప్రభుత్వానికి స్టూడెంట్స్ అందరి తరపున చెప్తున్న విన్నపం ఏంటంటే, ఒక్కసారి ఈ యొక్క తప్పిదం ఏదైతే ఉందో, ఈ ఏజ్ డిఫెన్స్ పోస్టులకి ముప్పై సంవత్సరాలు మరియు అదేవిధంగా ఐదు సంవత్సరంలో ఎక్స్టెన్షన్ బీసీ ఈడబ్ల్యూఎస్ ఇవన్నీ ఓకే, కానీ గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఎటువంటి నోటిఫికేషన్ లేకపోవడం వలన ఈ యొక్క డిఫెన్స్ అభ్యర్థులందరూ కూడా పాపం ఆ యొక్క వయసుకి కొంచెం దాటి వెళ్ళిపోవడం జరిగింది. అలా అని చెప్పి వాళ్ళు ఐదు ఆరు సంవత్సరాలు పెంచమండం లేదు. కేవలం రెండు సంవత్సరాలు వయోపరిమితి పెంచితే మేము అర్హులమవుతాము, మేము పోటీలో పోటీదారులం అవుతాము, ఒక ప్రయత్నం చేయగలం కదా అని చెప్పి అభ్యర్థిస్తున్నారు. అయితే ఒక విషయం సార్, ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చేశారు కనుక మరలా దాన్ని మారుస్తారో లేదో అనేది నేనైతే చెప్పలేను. కానీ ప్రభుత్వం దీనిపైన స్పందించి ఆ యొక్క అభ్యర్థుల యొక్క మన్న మన్ననలను ఆశించి సో ఏదైతే ఈ యొక్క ప్రభుత్వం ఉందో అంత మంచిగా చేస్తుందో కనుక వాళ్ళ దృష్టి చేయండి. అదేవిధంగా రాబోయే నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో, ఈరోజు డిఎస్సికి ఎలాగైతే ఇచ్చారో ఏజ్, మరి అదేవిధంగా తదుపరి నోటిఫికేషన్లు ఉన్నాయి. గ్రూప్ టూ కానివ్వండి, గ్రూప్ వన్ కానివ్వండి, APPSC అన్ని నోటిఫికేషన్లు కూడా గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేవు కనుక ఇచ్చే ముందు నోటిఫికేషన్ ఇచ్చే ముందు ఖచ్చితంగా వయోపరిమితిని అందరికీ కూడా, అంటే ఐదు సంవత్సరాల నోటిఫికేషన్ లేదు కనుక రెండు సంవత్సరాలైన కనీసం సాధారణమైన వయోపరిమితికి ఎక్కువగా ఉండే విధంగా చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అభ్యర్థులందరూ కూడా ఎంతో సానుకూలంగా కూటమి ప్రభుత్వానికి జోహార్లు పలుకుతారు. అయితే ఈరోజు డిఎస్సి ఇన్ని పోస్టులు తీయడం రాష్ట్ర వ్యాప్తంగా చరిత్రగా నిలిచిపోతుంది. మరి అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ఇచ్చి అందరికీ కూడా ఈ యొక్క నిరుద్యోగ యువతకి ఆదుకుంటారని నిరుద్యోగులందరి తరఫున కోరుకుంటున్నాం. అయితే ఇంకో విషయం అండి, ప్రధానంగా ఇక్కడికి వచ్చేసరికి ఏం జరుగుతుంది సార్ అంటే, ప్రభుత్వం ఏదైతే ఈ జాబ్ క్యాలెండర్ ఉందో ఖచ్చితంగా ప్రకటించి నియమిత తేదీల్లో పరీక్షలు జరిపి ఆ విధంగా అందరికీ సహాయం చేయాలి. మరి మన యాప్లో ఈరోజు ఫారెస్ట్ ఆఫీసర్ కానివ్వండి, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ కానివ్వండి, మరి త్వరలో ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ వస్తుంది, దానికి కూడా ఏజ్ని పూర్తిగా పరిగణలోకి తీసుకునే నోటిఫికేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. దానికోసం రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో అత్యంత అద్భుతమైన ఫ్యాకల్టీ అయిన అమ్మా నరేష్ గారు మన ముందున్నారు. మరి మీ అందరికీ తెలిసిందే, రాష్ట్రంలో ఎక్కడైనా చూడండి, ఒక నోటిఫికేషన్ వచ్చాక డైలీ లైవ్ సెషన్స్, ఆ లైవ్ సెషన్స్కి సంబంధించిన material live daily updated material, దానిపైన ఎగ్జామ్, ఈరోజు మూడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఈ విధంగా ఆఫ్లైన్ వలె ఆన్లైన్లో లైవ్ క్లాసులు నిర్వహిస్తున్న ఏకైక సంస్థ RS Reddy institute. స్టేట్లోనే the best faculty ఎవరైనా ఉంటే వాళ్ళందరి చేత క్లాసులు చెప్పిస్తున్నాం. అదేవిధంగా మెయిన్గా గ్రూప్ వన్ టూ విజేతలు, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్స్, స్టేట్ ఫేమ్స్ అందరి చేత లైవ్ క్లాసులు. ఈరోజు గ్రూప్ వన్ కోర్స్ స్టార్ట్ అయింది, గ్రూప్ టూ స్టార్ట్ అయింది, ఇంటిగ్రేటెడ్ గ్రూప్ వన్ టూ కూడా జరుగుతున్నది. ఎందుకంటే వీటికి కూడా మేము ఇస్తున్నది ఏంటంటే అప్ టు ఎగ్జామినేషన్. ఈరోజు సార్ మీ group one group two endowment తీసుకుంటే మరలా నోటిఫికేషన్ రాకపోతే ఇబ్బంది కదంటే మీరు మరలా మరలా ఫీ చేయక్కర్లేదు, అప్ టు ఎగ్జామ్ వరకు ఇస్తూ విద్యార్థులకి అండదండలుగా ఉంటున్నాం. ఇంకో విషయం నేను సగర్వంగా చెప్పగల మన సంస్థ కోసం, ఎలాంటి విద్యార్థులకు సంబంధించిన సమస్య అయినా రాష్ట్రంలో ఇన్ని రకాల సంస్థలు ఉన్నాయి, మీరు ఫోన్ చేస్తే వెంటనే పలికి మీ సమస్యని యొక్క ప్రభుత్వం దృష్టికి కానివ్వండి, ఇంకో దృష్టికి కానివ్వండి తీసుకువెళ్ళే ఏకైక సంస్థ RS Reddy institute. అది మాత్రం మీరు గుర్తుంచుకోండి. సో మీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము అందుబాటులో ఉంటాం. అదేవిధంగా మంచి మెటీరియల్ అందిస్తాం, మంచిగా మీ అందరికీ గైడ్ చేస్తాం, మెయిన్గా మీకోసం మేము పోరాటం చేస్తున్నాం. కనుక మన సంస్థని ఆదరించి ఈ వీడియోను మాత్రం ప్రభుత్వం దృష్టికి వెళ్ళే విధంగా మెయిన్ ఏజ్ రిలాక్సేషన్స్ అనేవి ప్రతి నోటిఫికేషన్కి కూడా పరిగణలోకి తీసుకుని అందించే విధంగా చేద్దాం. ఇంకో విషయం, ఇది ప్రభుత్వానికి ఆర్థికపరమైన భారం కాదు, కాకపోతే వయోపరిమితి పెరిగిన వాళ్ళకి సహాయం చేసినట్టే, ఆర్థిక భారం కాదు. కనుక ఇలాంటి విషయం ప్రభుత్వం దృష్టికి వెళ్తే ఖచ్చితంగా పునరాలోచన చేసి మంచి న్యాయమే చేకూరుస్తుంది. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కోసం మనందరం కూడా శాంతియుతంగా కూటమి ప్రభుత్వానికి విన్నవించుకుంటే ఖచ్చితంగా అది అందుబాటులోకి వస్తుంది. మరి ఈ రోజు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ఒక ఎటువంటి బిట్స్ వస్తాయి, ఏ విధంగా మీకు ప్రిపరేషన్లో అత్యంత సులభంగా ఉద్యోగం సాధించవచ్చో మరి అమ్మ నరేష్ గారు క్లాస్ తీసుకుంటారు. Thank you sir, welcome to R S Reddy Institute.
Thank you sir. మరి అడుగుతున్నటువంటి విన్నపం చాలా మన్నించదగింది కాబట్టి కూటమి ప్రభుత్వం త్వరగా ఈ నిర్ణయాన్ని అమల్లోకి తీసుకొచ్చి నిరుద్యోగులందరికీ కూడా మంచి చేకూరుస్తారని RS Reddy institute తరపున నా అభ్యర్థన. సార్, మరి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్లో మనం సెక్షన్ బి చూసుకుంటే అందులో ఎయిట్ are nine యూనిట్స్లో మనకి ఓవరాల్గా ఒక సిక్స్ యూనిట్స్ ఇవే ఉన్నాయి. రెండు కెమిస్ట్రీవి తప్ప మిగతావన్నీ కూడా బయాలజీవే. అందులో ఎక్కువగా వచ్చేటువంటిది ఇది ఒక ప్రీవియస్ బిట్ మనం ఇక్కడ చూస్తున్నాం చూడనా. ఈ క్రింది వాటిలో ఆమ్లజని రహిత రక్తం ప్రవహించే కవాటం అగ్రత్రయ కవాటమా, అగ్రద్వయ కవాటమా, పుపుసధమనీ కవాటాల, మహాధమనీ కవాటాలా అని అడుగుతున్నాడు. అంటే సింపుల్గా చెప్పాలి అంటే ఇది ఒకసారి క్వశ్చన్ అడిగాడు, కాస్త కాన్స్పిరసీ ఉన్నటువంటి క్వశ్చనే. ఎందుకు రెండు రకాలైనటువంటి అర్థాలు వచ్చేటట్టు ఉంది ఇది. అయితే దీనికి ఆన్సర్ని చెయ్యాలి అంటే ముందు మనకు కాన్సెప్ట్ తెలియాలి. ఎందుకంటే మనం ఏదో బండగా బట్టి పట్టుకుంటే వెళ్తే వచ్చేటువంటి విషయం కాదు. ముందుగా గుండె తీసుకుందాం.
మరి ఆ గుండె తీసుకుంటే గుండెలో కుడివైపున ఉండేటువంటి కర్ణిక కాస్త పెద్దదిగా ఉంటుంది. దీన్నే కుడి కర్ణిక అనే పేరుతో చెప్తాం. ఎడమ వైపున తీసుకుంటే ఎడమ కర్ణిక అనే పేరుతో చెప్తాం. ఇంగ్లీష్కి వచ్చేసరికి దీన్ని రైట్ ఏట్రియం అని, దీన్ని లెఫ్ట్ ఏట్రియం అని అంటారు. మరి ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే కుడి జఠరిక అనే పేరుతో చెప్తాం, రైట్ వెంట్రికిల్ అనే పేరుతో చెప్పచ్చు. దీన్నే ఎడమ జఠరిక అనే పేరుతో చెప్పచ్చు, లెఫ్ట్ వెంట్రికిల్ అనే పేరుతో చెప్పచ్చు దీన్ని. ఓకేనండి, ఇది విషయం. అయితే ఇక్కడ కవాటాలు అంటే ఏంటి సార్? ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది నాన్న. కవాటం అంటే ఏంటి నాన్న? కవాటం అనేటువంటి నిర్మాణం ఏంటంటే రక్తాన్ని తన గుండా ప్రవహింపచేస్తుంది కానీ తిరిగి వెనక్కి వెళ్ళనివ్వదు. దీని గుండా రక్తం ఇలా వస్తుంది, దీని గుండా రక్తం ఇలా వస్తుంది, దీని గుండా రక్తం ఇలా వస్తుంది, బట్ తిరిగి వెనక్కి వెళ్ళనివ్వదు. అలా ఒక మూత అనేటువంటిది ఇక్కడ ఏర్పడి ఉంటుంది. దీన్నే మనందరం ఏమని పిలుస్తానా? కవాటం అనే పేరుతో పిలుస్తాం. ఓకేనా, గుడ్. అయితే ఇలాంటి కవాటాలు ఎక్కడెక్కడ ఉన్నాయి సార్? చూస్తేనా కుడి కర్ణికకి కుడి జఠరికి మధ్యన ఒక రంధ్రం ఉంది, ఎడమ కర్ణికి ఎడమ జఠరికి మధ్యలో ఒక రంధ్రం ఉంది, అలాగే కుడి జఠరిక వద్ద ఒక రంధ్రం ఉంది, ఎడమ జఠరిక వద్ద ఒక రంధ్రం ఉంది. ఇక్కడి నుంచే ఏర్పడేవి కవాటాలు. ముందుగా కుడి కర్ణికి కుడి జఠరికి మధ్యన ఉండే ఈ కవాటాన్ని ఏమని పిలుస్తారు సార్ అంటే అగ్రత్రయ కవాటం, అగ్రత్రయ కవాటం అనే పేరుతో పిలుస్తారు. ఇది రక్తాన్ని ఎటువంటి పరిస్థితిలో కూడా వెనక్కి తీసుకువెళ్ళనివ్వదు. కాబట్టి ఫస్ట్ బిట్ కుడి కర్ణికకు కుడి జఠరికి మధ్య కవాటం అగ్రత్రయ కవాటం. సేమ్ ఎడమ కర్ణికకి ఎడమ జఠరికి మధ్యలో ఒక కవాటం ఉంది. ఇది కూడా రక్తాన్ని కిందకి వెళ్ళనిస్తుంది కానీ పైకి రానివ్వదు. దీని పేరే అగ్రద్వయ కవాటం. దీన్ని ఇంకో పేరుతో పిలవచ్చు మిట్రల్ కవాటం. ఎందుకు సార్? చర్చిలో ఉండే పాస్టర్ గారు పెట్టుకునే టోపీలా ఉంటుంది కాబట్టి మిట్రల్ కవాటం అంటారు. అలాగే కింద కుడి జఠరిక వద్ద కనుక మనం తీసుకుంటే ఒక రకమైన కవాటం ఉంది. దీన్ని కుడి జఠరిక వద్ద నుంచి బయలుదేరే ధమని ఏంటి అని అడుగుతాడు. కుడి జఠరిక